హాయ్ అండి, welcome back to U A properties. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీ కానూరులో వచ్చిన త్రీ బిహెచ్కే ప్లాట్ అండి. అండ్ ఇదైతే కనుక ఆన్ మెయిన్ రోడ్ మీద అయితే ఈ ప్రాపర్టీ అయితే వచ్చింది, మెయిన్ సెంటర్లో కానూరులో. ఈ ప్రాపర్టీ టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి పదహారు వందల ఎనభై స్క్వేర్ ఫీట్లు. ఒకసారి స్ట్రక్చర్ ఆఫ్ ప్లాట్ అయితే చూస్తాము, చూడండి. అయితే ఎంట్రన్స్ అయితే హాల్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో విత్ ఆల్ కబోర్డ్స్తో ఇవ్వడం జరిగింది. కబోర్డ్స్ ఆల్రెడీ చేసే ఉన్నాయి. ఈ ప్రాపర్టీ అయితే కనుక కానూర్ కానూరులో ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. టోటల్ స్క్వేర్ ఫీట్ వచ్చేసి పదహారు వందల ఎనభై స్క్వేర్ ఫీట్లు, త్రీ బిహెచ్కే, పడమర ఫేస్లో అయితే రావడం జరిగింది. యూడిఎస్ వచ్చేసి అరవై గజాలు అయితే ఇస్తారు. న్యూ కన్స్ట్రక్షన్ అండి. మెయిన్ సెంటర్ నుంచి చాలా దగ్గర ఇది. ప్రపోజల్ ప్రైస్ అయితే కనుక ఎనభై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. ఈ ప్రాపర్టీని చూడాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే విజిటింగ్ అయితే ఏర్పాటు అయితే చేస్తాము. విజిటింగ్ అయితే ఎలాంటి ఛార్జెస్ అయితే లేవండి, జీరో కాస్ట్ ఆఫ్ విజిటింగ్. ఈ ప్రాపర్టీకి అయితే కనుక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా లోన్ వచ్చే సౌకర్యం అయితే ఉందండి. అది కూడా మేమే చేపిస్తాము. కానూర్ మెయిన్ సెంటర్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగింది. పదహారు వందల ఎనభై స్క్వేర్ ఫీట్లు విత్ కార్ పార్కింగ్తో త్రీ బిహెచ్కే. సో ఈ ప్రాపర్టీ పూర్తి డీటెయిల్స్ కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేస్తే పూర్తి డీటెయిల్స్ అయితే అందించడం అయితే జరిగిద్ది. న్యూ బ్రాండెడ్ మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఈ త్రీ బిహెచ్కే ప్రపోజల్ ప్రైస్ అయితే కనుక ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. నెగోషియబుల్ అయితే ఉంది, మాట్లాడుకోవచ్చు. సో మెయిన్ సెంటర్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం అయితే జరిగిందండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching your U A properties.